దేవునికి మహిమ కలుగును గాక. దేవునికే ఘనత రావాలి. దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించాలి సమస్త మానవులు, బంధుమిత్రులు, మనందరము. దేవుడు సృష్టించాడు కనుక మన మనిషిని. దేవుడు సృష్టించకపోతే ఏ మానవుడు ఈ లోకంలో పుట్టేవాడు కాదు. దేవుని జ్ఞానంతో మనందరము పుట్టి పుట్టాము. దేవుని జ్ఞానం లేకపోయినట్టయితే ఏ మానవుడు ఈ లోకంలో పుట్టడు. దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త పదిహేనో అధ్యాయము, లూకా సువార్త పదిహేనో అధ్యాయము. ఒక మనుషునికి నూరు గొర్రెలు కలిగి ఉండగా, మూడో వచనం. అయితే ఒక మనిషినికి మూడు నాలుగో వచనం, ఒక మనిషినికి నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల, వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిది తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెతకడ వెతక వెళ్ళడా? కాపరి తొంభై తొమ్మిదింటినట అడవిలో వదిలిపెట్టిండట. వదిలిపెట్టి ఒక్కదాన్ని వెతకడానికి పోయిండని మనకు బైబిల్లో లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో నాలుగో వచనం నుండి చెప్పబడుతూ ఉన్నది. అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెతకడ వెతక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషంతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి, నాకు తప్పిపోయిన గొర్రెపిల్ల దొరికిందని పొరుగు వారిని పిలిచాట, సన్ పండుగ చేస్తాడట. అయితే భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తప్పు తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికేద దొరికినదని వారితో చెప్పెను. ఎవరితో చెప్పిండు? స్నేహితులతో చెప్పిండు. వారితో చెప్పెను, తప్పిపోయిన గొర్రెపిల్ల దొరికెనని చెప్పెను కదా. అటువలే మారు మనసు అక్కరలేని తొం తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి.